ప్రముఖ పుణ్యక్షేత్రమైన srisailam శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి దేవస్థానంలో మహా అపచారం చోటు చేసుకుంది. స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం అమ్మవారి గుడి వెనుక భాగాన గల తీర్థ ప్రసాదాల వితరణ వద్ద పులిహోర ప్రసాదంలో మాంసపు ముక్క ప్రత్యక్షం కావడంతో ఆలయ అధికారులపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక భక్తుడు స్వామి అమ్మవార్ల దర్శనం ముగించుకుని అమ్మవారి ఆలయ వెనుక భాగంలో ప్రసాదం తీసుకున్నాడు. ప్రసాదంలో కనిపించిన మాంసపు ముక్కను చూసి ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. దైవ దర్శనం కోసం వచ్చి మాంసపు ముక్కను కలిపిన ప్రసాదాన్ని తినడం అపచారంగా భావించిన భక్తులు ఆలయ పరిపాలన భవనంలో ఆలయ అధికారులకు లిఖితపూర్వక ఫిర్యాదు ఇవ్వడంతో పాటు మాంసపు ముక్కను కూడా అందజేశారు. ఆలయ అధికారుల నిర్లక్ష్యం, శుచి శుభ్రత లేని ప్రసాదం అందజేయడంతో వారు మండిపడిపోతున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై టీడీపీ సోషల్ మీడియా స్పందించింది. జగన్ రెడ్డి అధికారం చేపట్టిన దగ్గర నుంచి దేవాలయాలు అపవిత్రం అవుతూనే ఉన్నాయని, తాజాగా srisailam దేవస్థానంలో మహా అపచారం చోటు చేసుకుందని ఆ పార్టీ ట్వీట్ చేసింది. భక్తులకు పంపిణీ చేసిన పులిహోర ప్రసాదంలో మాంసపు ముక్క రావడంతో భక్తులు కంగుతిన్నారు. ఇది నిర్లక్ష్యం కూడా కాదు, అదొక పెద్ద కుట్ర. దేవాలయాలపై దాడుల దగ్గర నుంచి ఇప్పుడు జరిగిన కుట్రల వరకు ఇది మహా కుట్ర అని ట్వీట్ చేసింది. హిందువులు పవిత్రంగా భావించే శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడంపై భక్తులు తీవ్రంగా నిరసిస్తున్నారు.